ఒకవైపు మద్దతు ధర లేక వ్యవసాయం భారమవుతున్న వేళ ప్రకృతి ఆటుపోట్ల మధ్య రైతులకు వ్యవసాయం గుదిబండగా మారుతుంది. ఇప్పటికే నకిలీ విత్తనాలు, ఎరువుల కోసం పట్టి పీడిస్తుండగా తాజాగా పురుగు మందుల ధరలు కూడా అన్నదాత నడ్డి విరుస్తున్నాయి. పెరిగిన మందుల ధరలతో ఆందోళన చెందుతున్న రైతులు అమ్మబోతే అటవీ, కొనబోతే కురివి అనే పరిస్థితి దాపురించింది. అడ్డు అదుపు లేకుండా పెరిగిన పురుగు మందుల ధరలతో పెనుభారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి, సోయాబీన్, వరి, మొక్కజొన్న, జొన్న పంటలు దాదాపు 14 లక్షల ఎకరాల్లో సాగవుతున్నాయి. అయితే పంటను వేసుకున్న మొదట్లో వర్షాభావ పరిస్థితులతో విత్తన దశలోనే రైతులు పెద్ద ఎత్తున నష్టాలను మూటగట్టుకున్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు పంటలకు పెరుగుదలకు ఆశాజనకంగా ఉంటాయని భావించినా ఎడతెరుపు లేకుండా కురిసిన వర్షాలతో చేలలో కలుపు మొక్కలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో పాటు పత్తికి తెల్లదోమ, పచ్చదోమ, కాయతొలుచు పురుగులు సోకాయి. సోయాబీన్పై ఎల్లో మ్యాజిక్ తెగులు రావడంతో పంటను రక్షించుకునేందుకు రైతులు పడరాని పాట్లు పడుతున్నారు.
ఒక డ్రమ్కి వచ్చేసి 2200 పడుతుంది. ఇది ఖాళీ ఇప్పుడు స్ప్రే, ఇంకా ఐదు స్ప్రేలు గట్టిగా కొట్టాలి. అది 2000 నుంచి 300 వరకు, 3000 వరకు పడుతుంది. 2000 నుంచి 3000 రూపాయలు పడుతుంది. బాగా కాస్ట్లీ అయిపోయినాయి. పెట్టుబడి ఏమో ఎక్కువ అయిపోయింది, రాబడి ఏమో తక్కువ అయిపోయింది. మద్దతు ధర అనేది ఇంకా కొద్దిగా పెంచాలి. బాగా అంటే బాగా. ఇగో చూడండి, 2150 ఒక డ్రమ్కి వచ్చేసి. ఈ మందు అని లేదు, టోటల్ అన్ని మందులు పెరుగుతున్నాయి. పెట్టుబడి పెరుగుతుంది కానీ రాబడి మాత్రం రావట్లేదు.
అయితే పంటలకు తెగుళ్లు రావడంతో వాటిని నివారించేందుకు రైతులు పెద్ద ఎత్తున పురుగు మందులను కొనుగోలు చేయాల్సి వస్తుంది. అయితే కొత్తగా మార్కెట్లోకి వచ్చిన పురుగు మందుల పేర్లను చూసి బిత్తరపోవడంతో పాటు భారీగా పెరిగిన మందుల ధరలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే అన్ని రకాల పురుగు మందుల ధరలు 10 నుంచి 15% పెరిగాయి. ఏటా ఖరీఫ్ సాగు కోసం జిల్లా వ్యాప్తంగా సుమారు 300 కోట్ల రూపాయల విలువైన పురుగు మందులు అమ్మకాలు సాగుతాయి. దీంతో పెరిగిన ధరల కారణంగా జిల్లాలోని రైతులపై సుమారు 30 కోట్ల వరకు అదనపు భారం పడుతుంది. పాతల ఆదిలాబాద్ జిల్లా పరిధిలోనే ఒకే రకం కంపెనీకి చెందిన సుమారు 20 కోట్ల రూపాయల విలువైన మందులు అమ్మకాలు సాగగా మొత్తం 200 కోట్ల రూపాయల మందులు అమ్మకాలు జరిగినట్లు మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇందులో అధికంగా గడ్డి జాతి మందుల అమ్మకాలు జరిగినట్లు తెలుస్తుంది. గత ఏడాది పత్తి పంటపై గులాబీ రంగు పురుగు సోకడంతో పత్తి పంట రైతులు పెద్ద ఎత్తున నష్టాలను చవిచూశారు. ఈసారి కొన్ని కంపెనీలు మైండ్ గేమ్తో తన కంపెనీ మందుల అమ్మకాలు సాగాలన్న ఆలోచనతో లేని పురుగుల పేర్లను సృష్టించి తికమకబెట్టి ప్రకటనలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు రైతులు. పురుగు మందుల అమ్మకాలు పెరిగిపోవడంతో అదే అదునుగా భావించిన కొందరు నకిలీ మందులను కూడా రైతులకు కట్టబెడుతున్నారని ఆరోపిస్తున్నారు.
గత ఏడాది పత్తి పంటపై గులాబీ రంగు పురుగు సోకడంతో పత్తి రైతులు పెద్ద ఎత్తున నష్టాలను చవిచూశారు. ఈసారి కొన్ని కంపెనీలు మైండ్ గేమ్తో తమ కంపెనీ మందుల అమ్మకాలు సాగాలన్న ఆలోచనతో లేని పురుగుల పేర్లను సృష్టించి తికమక పెట్టే ప్రకటనలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు రైతులు. పురుగు మందుల అమ్మకాలు పెరిగిపోవడంతో అదే అదనుగా భావించి నకిలీ మందులు కూడా విక్రయిస్తున్నారంటూ రైతులు ఆరోపిస్తున్నారు.
మందుల ధర నిరుడు మోసగా లేవు, ఇప్పుడు బాగా పెరిగినాయి. కొనంతందుకు వీలు లేదు. ఓ ఎకరానికి 10,000 ఖర్చు వస్తుంది. 4 ఏళ్ళ కింద 350 లీటర్లు ఉండేది, ఇప్పుడు 600 దాటిపోతుంది.
पहले 300 250 था मोनो, अभी 600 को ऊपर गया, 650, डबल हो गया।